హాయ్, హలో, నమస్తే అందరికీ. Dsc కి సంబంధించిన రిజల్ట్ అనేది ఎప్పుడా అని ఎదురు చూస్తున్న అందరూ అభ్యర్థులకి ఈరోజు ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఎందుకంటే 28కా లేకపోతే సెప్టెంబర్ 1కా రిజల్ట్ అని చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి ఈరోజైతే మనకు ఒక అప్డేట్ వచ్చింది. ఆ అప్డేట్ ఏంటంటే ఆగస్టు 28 నుంచి సెప్టెంబర్ 2వ తారీఖు వరకు ఎవరైతే Dsc అభ్యర్థులు స్పోర్ట్స్ కోటాలో అప్లై చేశారో వాళ్ళు ఆ స్పోర్ట్స్ సర్టిఫికెట్ని అప్లోడ్ చేయమని ఇక్కడ మనకు స్కూల్ ఎడ్యుకేషన్ వారు ఇక్కడ మనకు టైం ఇవ్వడం జరిగింది. ఆగస్టు 28 నుంచి సెప్టెంబర్ 2వ తారీఖు వరకు మనము ప్రైమరీ కీ ద్వారా మనము ఆబ్జెక్షన్స్ పెట్టినాం. వాటికి మనకు ఫైనల్ కీ ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా ఈ మంత్ ఎండింగ్లో లేకపోతే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఇచ్చేసి ఒకేసారి 1:3 కానీ లేకపోతే GRL పెడతారు అన్నట్టుగా సమాచారం ఉంది ఇక్కడ. కాబట్టి మనకు ఎప్పుడైనా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో మనకు Dsc ఫైనల్ రిజల్ట్ అనేది రాబోతుంది. సో 28కి అయితే రాకపోవచ్చు అండి. ఈ మధ్యలో మనకు ఫైనల్ కీ ఇచ్చేసి లేకపోతే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో GRL పెట్టడానికి అవకాశం ఉందని తెలుస్తున్నటువంటి సమాచారం. సో రిజల్ట్ మాత్రం Dsc రిజల్ట్ మాత్రం సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో వస్తుంది. ఓకేనా? Thank you.